నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. పెరిగిన బెల్లం రాబడులు, నిలకడగా ధరలు. గత వారం ఉత్పాదక కేంద్రాల వద్ద కొత్త బెల్లం రాబడులు జోరందుకున్నప్పటికీ కిరాణా వ్యాపారుల కొనుగోళ్లు కొనసాగుతున్నందున ధరలు నిలకడగా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్ బెల్లం ముప్పై ఐదు నుండి నలభై వేల మణుగుల బెల్లం రాబడి కాగా, చాకు బెల్లం ప్రతి నలభై కిలోలు ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఒక్క, లడ్డు ఒక వెయ్యి నాలుగు వందల యాభై నుండి ఒక వెయ్యి ఐదు వందల యాభై, ఖరుపా ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, రస్కట్ ఒక వెయ్యి రెండు వందలు నుండి ఒక వెయ్యి రెండు వందల నలభై, పాప్డి రకం ప్రతి క్వింటాలు మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు ధరతో వ్యాపారమైంది. మరియు హాపూర్లో గత వారం యాభై ఐదు నుండి అరవై వాహనాల కొత్త బెల్లం రాబడిపై బకెట్ బెల్లం ఒక వెయ్యి రెండు వందల పది నుండి ఒక వెయ్యి మూడు వందల పది, ఖతౌలిలో ఒక వెయ్యి రెండు వందల ఎనభై నుండి ఒక వెయ్యి మూడు వందలు నలభై కిలోల దిమ్మలు మరియు అమ్రో నుండి ఎనిమిది వాహనాల సరుకు రాబడిపై బకెట్ బెల్లం మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, లడ్డు బెల్లం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఏడు వందల యాభై, మధురానగర్లో మూడు వేల నాలుగు వందలు నుండి మూడు వేల ఐదు వందలు, సాధారణ రకం మూడు వేల రెండు వందలు, గ్లాస్ రకం నాలుగు వేల మూడు వందలు, బెత్తూల్లో ఎనిమిది నుండి పదివేల క్వింటాళ్లు రాబడిపై రెండు వేల తొమ్మిది వందల నలభై నుండి మూడు వేల నూట అరవై ఒక్క, ఢిల్లీలో ఏడు నుండి ఎనిమిది వేల క్వింటాళ్లు రాబడిపై లడ్డు బెల్లం మూడు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, చాకు బెల్లం మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఏడు వందలు, దయ్యారకం మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో గత వారం ఏడు నుండి ఎనిమిది వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై గులాబీ సరుకు నాలుగు వేల ఒక వంద, మీడియం నాలుగు వేల డెబ్బై ఐదు నుండి నాలుగు వేల ఎనభై, నలుపు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఏడు వందలు, చిత్తూరులో పద్దెనిమిది నుండి ఇరవై వాహనాల సరుకు అమ్మకంపై సూపర్ ఫైన్ నాలుగు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేల తొమ్మిది వందలు, సురభి రకం నాలుగు వేల మూడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, నలుపు రకం నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని మాండ్యాలో గత వారం నలభై ఐదు నుండి యాభై వాహనాల సరుకు రాబడిపై ఎరుపు రకం మూడు వేల నాలుగు వందల యాభై, సింగిల్ ఫిల్టర్ మూడు వేల ఆరు వందలు, డబుల్ ఫిల్టర్ మూడు వేల ఏడు వందలు, చదరాలు నాలుగు వేలు. సిమోగాలో ముప్పై ఐదు నుండి నలభై వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై దేశీ బెల్లం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందలు, మహాలింగాపూర్లో పద్దెనిమిది నుండి ఇరవై వాహనాల సరుకు అమ్మకంపై బాక్స్ రకం నాణ్యమైన సరుకు మూడు వేల తొమ్మిది వందలు, మీడియం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందలు, రెండు వందలు గ్రాముల ముక్కలు నాలుగు వేల నూట యాభై ధరతో వ్యాపారమైంది.
మధ్యప్రదేశ్లోని నర్సింగ్పూర్, కరేలిలో ఒక వంద నుండి నూట యాభై వాహనాల సరుకు రాబడిపై నాణ్యమైన సరుకు మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు, మీడియం మూడు వేలు నుండి మూడు వేల ఒక వంద, డబ్రా మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి ఆరు నుండి ఏడు వేల క్వింటాళ్ల సరుకు రాబడిపై మూడు వేల రెండు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు ధరతో వ్యాపారమైంది. హైదరాబాద్ మాండ్యా ప్రాంతం బెల్లం పది కిలోల దిమ్మలు నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు, చదరాలు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, సాంగ్లీ పది కిలోలు నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, ఒక కిలో దిమ్మలు నాలుగు వేల మూడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, అరకిలో దిమ్మలు నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు. మహారాష్ట్ర లడ్డు బెల్లం నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, మంగుళూరు లడ్డు బెల్లం నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల మూడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని సేలంలో పదివేల బస్తాల సరుకు రాబడిపై తెలుపు రకం ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై నుండి ఒక వెయ్యి నాలుగు వందల యాభై, సురభి ఒక వెయ్యి నాలుగు వందల పది నుండి ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందల ఎనభై నుండి ఒక వెయ్యి నాలుగు వందలు, పిలకలపాలయంలో ఎనిమిది నుండి పదివేల బస్తాల రాకపై తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల యాభై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, సురభి ఒక వెయ్యి మూడు వందల ముప్పై నుండి ఒక వెయ్యి మూడు వందల యాభై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై, చిత్తోడ్ ఆరు నుండి ఏడు వేల బస్తాల రాకపై తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల అరవై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, సురభి ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల అరవై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై మరియు అచ్చులు వెయ్యి బస్తాలు రాబడి కాగా ఒక వెయ్యి మూడు వందల యాభై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై మరియు నాలుగు నుండి ఐదు వేల బస్తాల పొడి బెల్లం ఒక వెయ్యి రెండు వందల ఎనభై నుండి ఒక వెయ్యి మూడు వందలు, కౌందపాడిలో నాలుగు వేల బస్తాలు ఒక వెయ్యి మూడు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై ప్రతి నలభై కిలోల ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.